నువ్వు నాకు నచ్చావు, మల్లేశ్వరి లాంటి సినిమాల్లో వెంకటేష్ చేసిన కామెడీ అంతా ఇంత కాదు. ముఖ్యంగా కొన్నేళ్ళు గడిచిపోయినా ఇప్పటికీ బోర్ కొడితే ఈ సినిమా కామెడీ సీన్లు పెట్టుకుని ఎంజాయ్ చేసే ఆడియన్స్ ఎంతోమంది ఉన్నారు. బ్రహ్మానందం, సునీల్ లాంటి కమెడియన్లతో వెంకీ కలిసి పండించిన నవ్వులు వేరే లెవెల్. అందుకే ఇప్పటికీ టాలీవుడ్ సీనియర్ హీరోల్లో కామెడీ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అంటే వెంకీ మామ పేరే ముందుగా వినిపిస్తుంది. అలాంటి వెంకీ మామ ఈ సంక్రాంతికి మరోసారి తనదైన ఫ్యామిలీ డ్రామాతో ఆడియన్స్ని పలకరించబోతున్నారు. సంక్రాంతికి వస్తున్నాం చిత్రం జనవరి 14వ తేదీన రిలీజ్ కాబోతుంది. ఇప్పటికే ఈ సినిమా ప్రమోషన్స్ కోసం యూట్యూబ్ నుంచి బుల్లితెర వరకు మొత్తం చుట్టేస్తుంది మూవీ టీం. ఇందులో భాగంగా స్టార్ మా నిర్వహించిన ఫెస్టివల్ ఈవెంట్లో సందడి చేశారు సంక్రాంతికి వస్తున్నాం మూవీ టీం. ఇందుకు సంబంధించిన లేటెస్ట్ ప్రోమో కూడా విడుదలైంది. ఈ ప్రోగ్రాంకి చాలా కాలం తర్వాత యాంకర్ ప్రదీప్ సందడి చేశారు. శ్రీముఖితో కలిసి ఈ ఫెస్టివల్ ఈవెంట్ని హోస్ట్ చేశారు. సీనియర్ నటుడు ప్రభాకర్ ఒకవైపు, కార్తీక దీపం నిరుపమ్ మరోవైపు రెండు టీంలుగా విడిపోయి ఈవెంట్లో పోటీ పడ్డారు. ఇంతలో వెంకటేష్ ఎంట్రీ ఇచ్చి సంక్రాంతికి వస్తున్నాం చిత్రంలోని యాటిట్యూడ్ పొంగల్ పాటకి అదిరిపోయేలా స్టెప్లేసి స్టేజ్ని వెలిగించేశారు. వెంకటేష్తో పాటు డైరెక్టర్ అనిల్ రావిపూడి, హీరోయిన్ ఐశ్వర్య రాజేష్ కూడా ఈ ప్రోగ్రాంలో కనిపించారు. ఇక వెంకీని చూడగానే స్టేజ్ మీదకి వచ్చేసి తనదైన స్టైల్లో హడావిడి చేసింది బ్రహ్మముడి కావ్య. నేను మిమ్మల్ని ఇంప్రెస్ చేయొచ్చు సార్ అంటూ కావ్య ఎగిరితే ఎలా అంటూ అదే విధంగా గెంతి మరీ ఏడిపించేశారు వెంకీ. ఇక కావ్య, సార్ మీరు వేసుకున్న షర్ట్ కలర్ ఆరెంజ్, వెంకీ మామతో పెట్టుకోకు రివెంజ్, ఆయన వేరే రేంజ్ అంటూ కావ్య డైలాగ్ కొట్టింది. దీనికి అయ్యో ఇంప్రెస్ అయ్యా అంటూ కావ్యాని ఇమిటేట్ చేస్తూ ఆట పట్టించారు వెంకటేష్. ఇది చూసి సెట్ మొత్తం తెగ నవ్వుకుంది. ఆ తర్వాత కూడా కావ్యతో బాగా అల్లరి చేశారు వెంకటేష్. ఇక గతంలో ఇలానే ఓ ఫెస్టివల్ ఈవెంట్కి నాగార్జున వస్తే కావ్య తెగ హడావిడి చేసింది. అయితే నాగార్జున కాబట్టి సైలెంట్గా నవ్వుకొని వదిలేశారు. కానీ వెంకీమామ పంచుకు పంచ్ అన్నట్లుగా కామెడీతో ఇచ్చి పడేశారు. దీంతో బ్రహ్మముడి కావ్యకి కళావతి ఆయన కామెడీ కింగ్, ఆయనతోనా నీ ఆటలు అంటూ ఆడియన్స్ కామెంట్లు పెడుతున్నారు.